సో తొందరలోనే rythu bharosa నిధులు విడుదల. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. త్వరలో rythu bharosa నిధులు విడుదల చేయబోతున్నాం. దాంతోపాటు రుణమాఫీ కూడా చేసి చూపిస్తాం. ప్రభుత్వం ఖర్చు చేసే ప్రతి పైసా రైతులు, పేద వర్గాలు కష్టార్జితమేనని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. అందుకే సంక్షేమ పథకాల అమల్లో అత్యంత పారదర్శకంగా నిధులు ఖర్చు చేసే దిశగా చర్యలు తీసుకుంటామని అన్నారు. అర్హులకు మాత్రమే రుణమాఫీ జరుగుతుందని అన్ని కోణాలు అధ్యయనం చేసిన తర్వాతే మార్గదర్శకాలు విడుదల చేస్తామని తెలిపారు.
బాక్స్లో వేస్తాం మూత. నాకు రాలేదు, మీరు అనరు.
ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తే సమాజం క్షమించదని చెప్పేసి వ్యాఖ్యానించారు.
నూట రాత్రి మంచి బాక్స్ని బెజ్జాలు వేసాను.
అర్హత గల ప్రతి రైతుకు కూడా న్యాయం జరిగేలా చూస్తామన్నారు. భరోసా ఇస్తామని చెప్పేసి అన్నారు.
గుడ్లా కట్టి బజ్జాలు, గుడ్లా కట్టేసి బజ్జాలు ఎత్తాను.
రైతుల సమస్యలకు పరిష్కరించడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని, క్షణికావేశంలో ఆత్మహత్యలు పాల్పడవద్దని విజ్ఞప్తి అయితే చేశారు.
మొన్న 4 రోజులు వచ్చినాయి. మళ్ళీ 3 గంటలకి వేసాను, కట్టేసి మళ్ళీ మూత పెట్టేసాను.
తొందరలోనే rythu bharosa డబ్బులు అయితే విడుదల చేయబోతున్నాం అని చెప్పేసి చెప్పారన్నమాట. సో దాంతోపాటు రుణమాఫీ కూడా డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారు. సో ఎవరో కూడా కంగారు అయితే పడద్దు. తొందరలోనే rythu bharosa డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. పంట పెట్టుబడి సాయం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.